Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ యొక్క కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో పోలీస్ కేసు విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారండి, జైలుకి వెళ్ళకూడదు అని చెప్పి. సో గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అదైతే జరగలేదండి, ఎక్స్పెక్టేషన్స్ రివర్స్ అయ్యాయి. సో ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఎవరు వాళ్ళు ఏ విషయంలో మీ అవకాశంగా తీసుకోవడానికి మీ విషయంలో వాళ్ళు ప్రయత్నిస్తే వారి కర్మ అనుభవిస్తున్నారు అనేది అడిగి తెలుసుకుందామండి. అలాగే ఏంజిల్ ఈ విషయంలో మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా అడిగి తెలుసుకుందాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఒక కొత్త విషయంతో మీరు సైలెంట్గా ముందుకు వెళ్ళిపోతున్నారు, సెలబ్రేట్ చేసుకుంటున్నారని చెప్పి మీ యొక్క కార్మిక్స్ కొత్త కుట్రలకు దారులు చూస్తున్నారంటండి. సో ఏ విధంగా చూస్తున్నారు అండ్ ఏం జరుగుద్ది అనేది ఫ్యూచర్ కన్ఫర్మేషన్ వీడియో చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ అనేది డెస్టిన్డ్ అండి. సో మీ లైఫ్కి సంబంధించి ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ చేసింది రివర్స్ అయిపోయింది. కంగ్రాచులేషన్స్. ఎస్, డబ్బులు ఇచ్చి మరి వేరే వాళ్ళకి చెప్పి చేపిస్తున్నారంట. సో వాళ్ళు కనిపించకుండా మీ లైఫ్లో బ్యాలెన్స్ లేకుండా చెయ్యాలి అని అనుకుంటున్నారండి. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నారు, వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ వాళ్ళ లైఫ్లో పార్ట్నర్షిప్, ఫ్యామిలీ ఇలాంటిది ఏది లేదనమాట. సో అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే అందరినీ కరప్ట్ చేసి వాళ్ళ ఎవరైతే కరప్ట్ చేస్తున్నారో వాళ్ళకి పార్ట్నర్షిప్ లేకుండా ఫ్యామిలీ లేకుండా చేస్తున్నారు. సో ఇది ఒక రకమైన వారికి ఒక రకమైన గేమ్ అనమాట. సో ఓకేనా. సో స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి, స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఇబ్బంది పెట్టాలని చెప్పి డబ్బులు పోగొట్టుకున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు చేస్తున్న పని విషయంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. సో అందుకని చెప్పి మిమ్మల్ని మీతో గొడవ పెట్టుకోవాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చి ఫేక్ ఆఫర్ కూడా ట్రై చేశారు, బట్ ఏంటంటే అది వర్కౌట్ అవ్వలేదు. ఓకేనా. సో కొలాబరేషన్కి అయితే దారి లేదండి. వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ దగ్గర దాకా మీ దగ్గరికి వెళ్ళమని చెప్పి ఆఫర్ ఇమ్మని చెప్పి ఇలాంటి దానికైతే దారి లేదు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి అసలు ఛాన్స్ కూడా లేదు. అందుకని చెప్పి న్యూ బిగినింగ్ అండి, ఎలాగైనా సాడ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. బట్ ఎవరైతే అనుకుంటున్నారో వారికైతే పర్మిషన్ లేదండి. 11 is a significant and yes 1 1 new beginning. And మీ ఫ్యామిలీలో ఇద్దరు విషయంలో న్యూ బిగినింగ్ అండి. And M, yes, M is a letter also. And take as resonate N D S G and U P is a letters అండి. వాళ్ళ స్టార్టింగ్ మిడిల్ లెటర్స్. ఓకేనా. Name confirmation. And అలాగే సెలబ్రేషన్ లేకుండా అయితే చేయాలి అనుకుంటున్నారంట. ఇంకొకరు ఆఫర్ ఇవ్వడానికి ఆఫర్ లేకుండా చేయాలి అనుకుంటున్నారంట. బట్ ఈ విషయంలో ఏంటంటే ఎస్, దారి లేదండి, క్లియర్గా దారి లేదు. ఓకేనా? వీళ్ళు ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో దానికి దారి లేదు. ఖచ్చితంగా అయితే ఓవర్ బర్డన్ చేయలేరండి. ఓకేనా? ఈ 420s ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దారి లేదు, అనుకుంది జరగదు అండ్ క్రియేట్ చేయలేరు. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫామ్ అండి. ఓకేనా? This is the confirmation, happy ending confirm. And మీ లైఫ్లో parenting and family, kids, house ఏది కూడా మిస్ అవ్వదు. This is the future confirmation అండి. It is destined. ఓకేనా? వీళ్ళు చేసిన ప్రయత్నాలు పనిచేయవు అండ్ వాళ్ళని మీ నుంచి దూరం కూడా చేయలేరు. ఖచ్చితంగా మీరు ఏదైతే ఎఫర్ట్ పెడుతున్నారో, మీరు ఏదైతే పని చేస్తున్నారో దానికి తగ్గ ఫలితాలు మీకు వచ్చి తీరుతాయండి. దీనిని ఆపడానికి కానీ లేదా పేరు చెడగొట్టడానికి కానీ ఎవ్వరికీ పర్మిషన్ లేదు. నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఇన్ఫినిటీ ఏదో ప్రయత్నాలు అయితే చేస్తున్నారంట, దానివల్ల ప్రయోజనం అయితే లేదండి. ఓకేనా? అండ్ సాడ్ చేయాలని చెప్పి అనుకుంటున్నారంటండి. వేగంగా అంటే వేగంగా house is a significant, 1 is a significant అండి. And 3 also, 1:3 in house is also significant అండి. ఓకేనా? 10 10 is a significant. Yes, ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో బ్రదర్ ఫిగర్ అండి, ఓన్ ఫ్యామిలీ పర్సన్. అండ్ తను ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అది మిస్సింగ్. ఎస్, క్లియర్గా మిస్సింగ్, 2 సార్లు కూడా మిస్సింగ్. అండ్ ఏ రకంగా కూడా ఆపలేరు. ముందు వాళ్ళకు ఎవరైతే ఇదంతా చేపిస్తున్నారో వాళ్ళకైతే కళ్ళు కనిపించట్లేదండి. సో ఒక రకంగా వాళ్ళకి చూడడానికి కూడా లేదు, వాళ్ళ చుట్టూ ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలియట్లేదు, చూసే పరిస్థితుల్లో లేరు, చూడడానికి కూడా వారికి అవకాశం లేదు. ఓకేనా? సో ఒక రకంగా ఏంటి వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఏదైతే క్రియేట్ చేయాలి అనుకుంటున్నారో, ఏదైతే మీ లైఫ్లో లేనిది ఒకటి వాళ్ళు చూడాలి అనుకుంటున్నారు అంటే క్రియేట్ చేసి మిమ్మల్ని బ్లేమ్ చేసి సంథింగ్ వారి యొక్క ఆలోచనలో ఏదైతే ఉందో దానికి వాళ్ళకి అసలు అవకాశమే లేదు అని చెప్తున్నారండి. కళ్ళు ఉంటే కదా చూడడానికి అంటారు కదా, సో ఆ విధంగా వాళ్ళ పరిస్థితి ఉందన్నమాట. వారి జీవితమే తలకిందులైపోతుంది. మీ ఇంట్లో ఎవరు జోలికి వచ్చినా సరే వాళ్ళైతే ఒక రకంగా వాళ్ళ డెస్టినీకి ఎదురెళ్తున్నారు. ఓకేనా? సో ఇంకొకరి టైంని, ఇంకొకరి లైఫ్ని ఎవరు కూడా సాక్రిఫైస్ చేసేయలేరు. ఇది అంత తేలికైన పని కాదు, నిజానికి పర్మిషన్ కూడా లేదు ఎవరికి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఒక యంగ్ పర్సన్ అండి, అథారిటీలో ఉన్నారు అండ్ అలాగే ఫ్యామిలీతో ఉన్నారు. సో వీళ్ళు కలిస్తే నిలబడిపోతారు, ఏదైనా క్రియేట్ చేసుకోగలరు, స్టెబిలిటీ వచ్చేస్తుంది, చేసే స్టామినా పర్సన్కి ఉంది, సపోర్ట్ చేసే ఫ్యామిలీ ఉన్నారు. వీళ్ళు కనుక ఒక్కటయ్యి ఒక మాట మీద నిలబడితే ఇంక వాళ్ళు ఎవ్వరు కూడా వెన్నుపోటు వేయలేరు, వేయడానికి కూడా అవకాశం లేదు అని చెప్పి ఈ పర్సన్స్ బయట వాళ్ళండి, ఇంట్లో వాళ్ళకి గొడవలు పెట్టి విడగొడుతున్నారంట. సో మీరు ఏదైతే వాళ్ళు ఏంటంటే రెచ్చగొట్టి మాటలు చెప్పి కాదండి, కావాలని డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారు. కొంతమంది మీ దగ్గర మీ వాళ్ళు నటిస్తున్నారు కూడా. సో ఇదంతా కూడా వారి యొక్క కుట్రలో భాగమే, ఓకేనా? వాళ్ళు బాధపడట్లేదు, జాలి పడట్లేదు, అలాగని చేసిన గతంలో చేసిన కర్మలకి వాళ్ళు పశ్చాత్తాపపడుతున్నారన్న ఆలోచన ఏది కనుక ఉంటే మీకు అది తీసేయండి. వాళ్ళు డబ్బులు తీసుకొని నటిస్తున్నారు, ఓకేనా? This is the confirmation. ఎవరికి కూడా దారి లేదు. మీ విషయంలో ఏదైతే చేస్తున్నారో, ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో ప్రస్తుతం వాళ్ళు ఏం పనులు చేసినప్పటికీ కూడా మిమ్మల్ని వెనకకి తిరిగి చూడేసేలా చేయలేరు. ఎస్, 10కి 10 అనుభవించేస్తారు అని చెప్తున్నారు. ఎవరైతే 10 10 10 అని ప్రాకులాడుతున్నారో 10కి 10 అనుభవించేస్తారు అని చెప్తున్నారండి. వేగంగా ఒక యంగ్ పర్సన్ డబ్బులు ఇస్తున్నారంట, డబ్బులు ఇచ్చే దారులు చూస్తున్నారంట. సో V2K collaboration with V2K అండి. అంటే వాళ్ళ చేత వాళ్ళు చెప్తే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ టీంలో జాయిన్ చేసుకొని మేము ఇలా చెప్తాము, ఇలా చేయండి అని చెప్తున్నారంట. డివైన్ ఒకటే చెప్తున్నారండి, God is your back, you are not at all alone. మీరు అలోన్ కాదండి, ఓకేనా? మీకు డివైన్ సపోర్ట్ ఉంది అండ్ వాళ్ళు మీకు గైడ్ చేస్తున్నారు, మెంటరింగ్ చేస్తున్నారు అండ్ మీకు రైట్ పాత్ ఏంటో చెప్తున్నారు, మీ కార్మిక్స్కి వార్నింగ్స్ ఇస్తున్నారు, పనిష్మెంట్స్ ఇస్తున్నారు. సో ఇదైతే ఖచ్చితంగా కంటిన్యూ అవ్వదు, ఓకేనా? కొంతమంది విషయాల్లో ఏం చేస్తున్నారంటే వాళ్ళు అలా చేసుకోలేక మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఏదైనా చేస్తూ ఉంటే, ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ ఏదైనా చేస్తూ ఉంటే దాన్ని ఫేస్బుక్ కానీ, సో దాని మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట, స్పెల్ వర్క్స్ చేస్తున్నారంట. ఆ అకౌంట్స్ని ఆపేసేలాగా, అందులో రెగ్యులర్గా వీడియోస్ పెట్టకుండా, లేదంటే అవి వాటిని ఇంకా ఆపేసేలాగా, ఆపేస్తే ఇంకా మీరు చేసుకోరు కదా. సో తద్వారా మీకు పేరు లేదా పనో డబ్బులో ఏదో ఒకటి రావు కదా. సో మీకంటూ ఒక పని లేకుండా, ఆధారం లేకుండా చెయ్యాలి అని చెప్పి చేస్తున్నారంట. సో ఎవరైనా సరే ఒకవేళ తెలియక లేదా కొంచెం లేజీగా అనిపించినా మీరు చేస్తున్న పని విషయంలో మీకు నజర్ ఉందని అర్థం. సో దాన్ని ఏం చేస్తారంటే క్లెన్స్ చేసుకోండి, దిష్టి తీసుకోండి అండ్ ఫ్రెష్గా మళ్ళీ ఒక టైం చూసుకొని మళ్ళీ రీస్టార్ట్ చేసేయండి, ఓకేనా? ఆపొద్దు, ఎవరి గురించి ఆపొద్దు. అండ్ మీకు కొంచెం కుదరట్లేదు అనుకుంటే అట్లీస్ట్ డైలీ ఒక 10 మినిట్సే అనుకోండి, ఒక 20 మినిట్స్ డేలో ఎలాగైనా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఖచ్చితంగా ఖాళీగా ఉంటాం కదా. సో ఒక హాఫ్ అన్ అవర్ అనుకోండి, హాఫ్ అన్ అవర్లో మీకు ఏదైతే చేయాలనుకుంటున్నారో, నేర్చుకోవాలనుకుంటున్నారో, చేయాలనుకుంటున్నారో సోషల్ మీడియా ద్వారా, not only video uploading, ఏదైనా సరే నేర్చుకోవాలనుకున్న అది మీ భవిష్యత్తుకు ఉపయోగపడేదైనా, మీరు స్టిచ్చింగ్ వచ్చు, బ్యూటీషియన్ నేర్చుకోవాలనుకున్నా, బ్యూటీషియన్ వచ్చి ఇంకోటి ఏదైనా నేర్చుకోవాలనుకున్నా, ఏదైనా సరే మొత్తానికి మీరు ఏదైతే చేస్తున్నారో అది కంటిన్యూ చేయండి, ఓకేనా? మీరు సోషల్ మీడియా ద్వారా బెనిఫిట్ పొందకూడదు అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారంటే అది జరగని పని అండి, ఓకేనా? అండ్ వాళ్ళే డబ్బులు పోగొట్టుకుంటారు ఈ విషయంలో వాళ్ళు ప్రయత్నాలు చేసి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.